పుట్టినరోజు జరుపుకుంటున్న రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు తాడేపల్లిగూడెంలో కాపు యువత మరియు మారిశెట్టి అజయ్ బాబు యువసేన ఆధ్వర్యంలో పడాల వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆయన ఇటువంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని, అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు మేము కూడా చేయాలని కోరుకుంటూ సెలవు. జై జనసేన.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారి జన్మదినం సందర్భంగా తాడేపల్లిగూడెంలో పడాల వృద్ధాశ్రమంలో వారి పేరున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దుర్గేష్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకుని ఆయన మరిన్ని భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గడిచిన ఎన్నికల్లో ఆయన నియోజకవర్గం కాకపోయినా కూడా పక్క నియోజకవర్గానికి వచ్చినా కానీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు చాలా బాధ్యతాయుతంగా అందరినీ కూడా కలుపుకుంటూ పోతూ మంచి మెజారిటీతో గెలిచి పవన్ కళ్యాణ్ గారితో పాటు అత్యంత సన్నిహితంగా ఉండే దుర్గేష్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గంలో మంచి పోర్ట్ఫోలియోతో మంత్రివర్గంలో చోటు సంపాదించుకోవడం మేమందరం కూడా హర్షించదగ్గ విషయం. ఎప్పుడూ కూడా పవన్ కళ్యాణ్ గారికి అత్యంత సన్నిహితంగా ఉండే దుర్గేష్ గారు ఆయన అడుగుజాడలోనే మరింత మంచి పరిపాలన అందించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అలాగే జనసేన పార్టీ కార్యకర్తలకు నాయకర్తలకు అండగా ఉంటారని చెప్పి ఆయన భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని చెప్పి జన సైనికుల తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై జనసేన.